హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ మౌనికని. ఈరోజు నేను చెప్పబోయే రీడింగ్లో దీంట్లో భార్యాభర్తల గురించి కావచ్చు, లవర్స్ గురించి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ గురించి కావచ్చు, ఇంకా ఫ్రెండ్స్ గురించి కావచ్చు, ఎవరైనా సరే అందరూ చూడవలసిన రీడింగ్ అండి ఇది. దీంట్లో ఏది వెళ్తే అదే చెప్తానండి. నేను రోజు చెప్పేదే మీకు, నేను కూడా అదే చెప్తున్నాను. ఇంకా అంటే నేను ఇది ఇంకా నేను ప్రైవేట్గానే తీస్తున్నాను, ఇంకా నా నంబర్ ఇట్లా ఏం సేవ్ చేయలేదు దీంట్లో. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఓకేనండి, నేను మీ మౌనికని. ఓం నమః శివాయ. ఇప్పుడైతే చాలా మటుకైతే భర్త భార్యల గురించి అయితే ఇంట్లో ఫ్యామిలీ గొడవలు చాలా వస్తున్నాయండి. అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న, లవ్ మ్యారేజ్ చేసుకున్న, ఫ్రెండ్స్ వల్ల కూడా కొంతమంది చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్ కూడా చాలామంది మంచి కోరుకున్న చెడు వస్తుంది, చెడు కోరుకున్న వాళ్ళకి మంచి వస్తుంది, మంచి కోరుకున్న వాళ్ళకి చెడు వస్తుందండి. దీంట్లో కూడా ఈరోజు ఓం నమ శివాయ తండ్రి దయ వల్ల ఎవరి గురించి వస్తుందో తెలియదు, వాళ్ళ గురించే చెప్తానండి. ఓకేనా? చెప్పాను కదండి, నేను కొంచెం తమిళ్ నేర్చుకున్నా కాబట్టి నాకు కొంచెం ఏదన్నా మిస్టేక్ జరిగితే నన్ను క్షమించండి. ఓకేనా? నేను మీ మౌనికని. కొంతమంది చూసిన వాళ్ళకి అందరికీ చాలా చాలా నమస్కారం, ధన్యవాదాలు. నా రీడింగ్ చూసిన వాళ్ళందరికీ. ఇంకా నేను మీ ఆశీర్వాదాలు ఉంటే ఇంకా నేను బాగా చెప్పాలని, మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. ఓం నమః శివాయ. ఓకేనండి, ఈరోజు ఒక అతను అంటే ఒక పర్సన్ ఉన్నాడండి, ఒక అతను ఉన్నాడు. నేనే చాలా ఇది అన్నానని చెప్పేసి ఫ్రెండ్స్లో అతను ఏమంటున్నాడంటే, నాకన్నా వీరుడు ఎవడు ఉన్నాడు, నాకన్నా గొప్పవాడు ఎవడు ఉన్నాడు అని చెప్పేసి ఫ్రెండ్షిప్లో వెళ్ళలేదండి. సరే, అతని గతం గురించి ఇంకా ముందు ముందు మనం కార్డ్స్ తీస్తుంటే ఇంకా ముందు ముందు ఆయన గురించి వెళ్తుంది. అతను అనుకుంటున్నాడు, నా అంతా ఎవరు తోపు లేడు, నా అంత తోపు ఎవడు లేడు, నేనే తోపుని, నా మాటనే వినాలి, నా మాటనే నెగ్గాలి అని చెప్పేసి చాలా గట్టి పట్టుదలతో ఉన్నాడు అతను. అతను ఇంత పరిస్థితికి ఎందుకు వచ్చిండు, ఎంత ఈగోగా అంటే ఎందుకు ఇంత శాడిస్ట్గా అయినా ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఎందుకు ఇంత అంటే శాడిస్ట్ అంటే చాలా మూర్ఖంగా ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది కూడా మనకు ముందు ముందు తెలుస్తుంది రీడింగ్లో. ఇక చూడండి, అతను చాలా మంచివాడు, కానీ ఇలా ఎందుకు మారిపోయాడో మనకు తెలుస్తుంది ఇంకా ముందు ముందు.
సరే, అక్కడ వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, నా కొడుకు చాలా బాగుండేది, 10 మందిలో ఆయనకి చాలా మంచి మాట ఉండేది మా అబ్బాయికి. మా అబ్బాయి ఎందుకు ఇలా మారిపోయాడమ్మా నాకు తెలియదు. మా అబ్బాయి ఎవరు చూసినా ఒకప్పుడు మా అబ్బాయిని చాలా మంచిగా ఉన్నవాడు, చాలా మర్యాద మనిషి, ఎవరిని చూసినా పలకరించేవాడు. ఇంటి పక్క వాళ్ళైనా ఇంటి ఎదురుగా వాళ్ళైనా ఫ్రెండ్స్లైనా ఫ్యామిలీ అయినా చాలా బాగుండేవాడు. మా అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కాలేదు, ఇంకా పెళ్ళి కాలేదమ్మా అని చెప్పేసి ఎదురుగా ఉన్న అమ్మకి చెప్తుంది. మళ్ళీ ఎందుకు ఇలా అయ్యాడు నీ కొడుకు, దేనివల్ల అయ్యాడు అని చెప్పేసి ఆ తల్లి అడుగుతున్నారు ఆమెకి. ఏంటో అమ్మ నాకు తెలియడం లేదు, ఎందుకు ఇలా అయ్యాడో నాకు తెలుస్తలేదు, అసలుకి ఏం ప్రాబ్లం ఉందో వాడు కూడా చెప్తలేడు, బాగా శాడిస్ట్గా తయారయ్యాడు, ఎవరు చూసినా ఎంత మంచిగా ఉన్నవాడు ఇలా తయారయ్యాడని ప్రతి ఒక్కరు నన్ను అడుగుతున్నారమ్మా, నేనేమి సమాధానం చెప్పలేకపోతున్నాను, ఇది ఎక్కడ దాకా దారి తీస్తుందో నాకు తెలియదు అని చెప్పేసి అక్కడ ఉన్న ఎదురుంగా వాళ్ళు, అంటే మన పక్క చుట్టూ వాళ్ళు, మన ఇంటి పక్క వాళ్ళు ఉంటే మన బాధలన్నీ చెప్పుకుంటే కొంచెం తగ్గుతుంది కదండి. అందుకని ఆమె పక్క వాళ్ళకి చెప్పుకుంటుంది ఒక అమ్మకి. సరే, నీ కొడుకుకి ఎటువంటి ఆపద రాదు, నీ కొడుకు మంచిగా మారుతాడు, మీ మాట వింటాడు, మీ కొడుకు అంతా మీరు అనుకున్నట్టే మారుతాడు, మీరేం బాగుపడకు, మీకు దేవుడి దయ ఉంటే ఎప్పుడు ఆ శివుడు నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ద్రోహం చేయడు, మీకు ఆ దేవుడు ఆజ్ఞ ఉన్నంతసేపు ఏం కాదు, దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి తల్లి అని చెప్తున్నది ఎదురుంగమ్మ. ఆ కొడుకు బాధ ఆ అమ్మకి చెప్పుకుంటుంది. మనమైనా చెప్పుకుంటాం కదండి, ఏదైనా బాధలు ఉంటే కడుపులో ఉంటే ఆ బాధలు చెప్పుకుంటాం కదా. సరే, ఆ తల్లి వెళ్ళని జాగాలు లేదు తల్లి, అన్ని జాగాలలోకి వెళ్తుంది. దేవుడు కూడా కోరుకుంటున్నారు భర్త భార్య వెళ్ళి, ఏంటి తండ్రి మాకు ఈ శిక్ష, మా పిల్లగానికి పెళ్ళి కాలేదు, ఏం కాలేదు, మా అబ్బాయికి చాలా మంచిగా ఉండేవాడు, అందరి దాంట్లో గొప్ప మనసు ఉన్నవాడు, ఎందుకు ఇలా తయారయ్యాడో మాకు అర్థం అవ్వట్లేదు. మేము మా అబ్బాయికి మంచిగా పెళ్ళి చేసి వాని పిల్లలు, వాని కాపురం, వాని భార్య పిల్లలతో చల్లగా ఉండాలని చూసాము. మేము ఇలా కోరుకుంటే మా అబ్బాయికి ఇలా పేరు వస్తుంది, అసలుకి ఏంటి మా పరిస్థితి, నువ్వే మాకు దారి చూపెట్టండి తండ్రి అని చెప్పేసి అక్కడ తండ్రిని వేడుకుంటున్నారు. చూసారండి, తల్లి ఆలోచన చేస్తున్నది, ఏంటి ఏం పరిస్థితి, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నా కొడుకు ఇలా అయ్యిండు, ఎవరి గురించి అయ్యాడు, ఎందుకు ఇంత శాడిస్ట్గా తయారయ్యిండు, నా కొడుకుకి ఏమి తక్కువ ఉన్నది, మేమేం తక్కువ చేసినాము, చదివించినాము, జాబ్ వచ్చింది, అన్నీ వచ్చినాయి, నా కొడుకుకి మేము మంచిగా పెళ్ళి చేయాలనుకున్నాము, కానీ నా కొడుకు ఎందుకు ఇలా అయ్యిండు, మాకు సిరి సంపదలు అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, తినే అంత తగ్గ అంతా ఉంది, ఉన్నా కూడా నా కొడుకు ఎందుకు ఇలా చేస్తున్నాడో మాకు అర్థం అవ్వట్లేదని ఆ తల్లి చిన్నపోయి ఆలోచిస్తుంది. ఎవరికైనా ఉంటుంది కదండి, కొడుకు ఒక అప్పుడు మంచిగా ఉండి ఇప్పుడు ఇలా ఉంటున్నాడు ఎందుకని ఆలోచనలో ఎవరికైనా చాలామంది ఆలోచిస్తారు తల్లిదండ్రులు. ఆ తల్లికి అనే బాధ ఏందనేది మనకు అర్థమవుతుంది.
అయితే ఆయన ఒకప్పుడు ఎందుకు ఇలా ఉన్నాడంటే, ఒక కాడికి వెళ్ళినప్పుడు అతన్ని ఏమన్నారంటే, ఫ్రెండ్స్లల్లా ఆయనని ఒక చిన్న చూపు చూసి ఒక అమ్మాయిని నీకు ప్రేమించడం రాదా, నువ్వు అమ్మాయిల జోలికి పోవు, చెయ్యవు, నీదేంది నీ కథ, నువ్వేంట్రా అసలుకి నువ్వు అంటే కొద్దిగా ఆయనని వేరే తీరుగా మాట్లాడారు. అది చెప్పకూడదు, అలా మాట్లాడేశారు ఫ్రెండ్స్లలో. ఒక మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అతను అలా మాట్లాడినప్పుడు అతను అన్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు, నన్ను ఎందుకు ఇలా చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పేసి అతను ఫ్రెండ్స్లలో ఒక మ్యారేజ్కి పోయినప్పుడు, ఏంట్రా నీకు ఎప్పుడు మీ తల్లిదండ్రులు నీ చదువు అని నేను ఇంకా చదువు చదివి నువ్వు జాబ్ చేస్తున్నావు, నీకు ఇంకా నీకు ఇంత వయసు అయింది, నీకు పెళ్ళి కాలేదు ఏం కాలేదు అంటే, నేను చేసుకోవాలని అనుకుంటున్నా, తల్లిదండ్రులు చూసినా నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు లవ్ మీద అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పాడు. చెప్పిన తర్వాత అసలుకి నువ్వు మొగోడివా ఆడోడివా మాకు తెలుస్తలేదు అని నిన్ను చూస్తుంటే మాకు అలా అనిపిస్తుందిరా అని చెప్పేసి ఫ్రెండ్స్లల్లా ఎగతాళిగా చేసి మాట్లాడారు. అయ్యో నన్ను ఇంత పెద్ద మాట అన్నారు ఎందుకు, నేనేం తప్పు చేసినా, నేను ఎవరిని ఏమన్నా అని చెప్పేసి ఆయన గిల్టీగా ఆ మైండ్లో ఆ మాట ఫిక్స్ చేసుకున్నాడు. చేసుకొని సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తప్పుకున్నాడు. తప్పుకున్నా కూడా సరే అని చెప్పేసి తప్పుకొని ఆ మనసులో ఆ మాట గట్టిగా ఆయనకి పాతుకపోయింది. ఆ మాట మనసులో పెట్టుకొని సరే ఆలోచించుకుంటూ పోయిండు. నన్నేంటి ఇంత పెద్ద మాట అన్నారు, నేను మా తల్లిదండ్రులు చదివించారు, నేను జాబ్ చేస్తున్నాను, నన్ను ఎందుకు ఇలా మాట్లాడారు, నన్ను ఎగతాళిగా చేసి ఎందుకు ఇలా మాట్లాడారు వాళ్ళు, నా దాంట్లో ఏం లోటు తక్కువ ఉంది అంటే అమ్మాయిలు ఎమ్మడి పడితేనే వాడు మొగోడా, అమ్మాయిలు ఎమ్మడి పడకపోతే మొగోడు కాదా అని చెప్పేసి ఆ అబ్బాయి చాలా ఆలోచించాడు. సరే నేను ఒక అమ్మాయిని చూస్తాను, వాళ్ళు అన్నందుకన్నా నేను ఒక అమ్మాయితోని మాట్లాడి చూస్తాను, అమ్మాయి ఏమంటుందో అని చెప్పేసి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఏమన్నదంటే, ఏంటి పోయాడు, డైరెక్ట్ ప్రపోజ్ చేశాడు, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, మీరు నన్ను ఇష్టపడుతున్నారంటే, ఏంటి మీకు పిచ్చా, ఏమైనా మెంటలా, ఏమైనా పిచ్చోడువా నువ్వు, నాకేంది ఇట్లా వచ్చి నువ్వు అసలు నువ్వు ఎక్కడుంటావు, అసలు మీరు ఎవరు, నాకేం తెలియదు, నువ్వు ఎక్కడ, మీది జాతి ఏంది, మీ కుటుంబం గురించి నాకేం తెలియదు, అసలు నువ్వు ఎక్కడుంటావు, మీ ఊరేంది, మీ కుటుంబం ఏంది, మీ జాతి ఏంది, నాకేం తెలియదు, మీది ఏం కులపోలో నాకు తెలియదు, నాకు వచ్చి డైరెక్ట్ నాకు ప్రపోజ్ చేస్తున్నారు, నన్ను లవ్ చేస్తామని నన్ను అడుగుతున్నారు, అసలు నీకు మెంటలా, పిచ్చోడువా, లేకపోతే నువ్వు ఇంకో విధిగా ఉంటావా అని చెప్పేసి ఆమె కూడా గలీజ్గా తిట్టేస్తుంది. అవునా, వాళ్ళు అన్న మాటకి నేను వచ్చి అన్న అయినా మనసులో అనుకున్నాడు. అమ్మాయి అన్నది, నువ్వు అసలుకి నువ్వు మొగోడివేనా అని ఒక మాట గట్టిగా అనేసింది అమ్మాయి కూడా.
అయ్యో ఈమె కూడా నన్ను ఇలానే అనేసింది, ఇంకెందుకు నాకు ఇంత గట్టిగా అని చెప్పేసి ఇంకా గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. ఇంకా సాడిస్ట్గా కొంచెం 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 ఇంకా సాడిస్ట్గా తీసుకున్నాడు. అరే నా ఫ్రెండ్స్ అన్న మాటకి అతనికి తెలియదు ఇట్లాంటి నేను లవ్ చేయాలి, ఒక అమ్మాయితో ఉండాలి, నాకు జాబ్ ఉంది, నేను ఇట్లా ప్రపోజ్ చేయాలని అబ్బాయికి తెలియదు.
అక్క.
వాళ్ళ తల్లిదండ్రులు అలా పెంచారు అబ్బాయిని, వాళ్ళ తల్లిదండ్రులు అట్లా పెంచాడు.
వస్తాను.
పెంచిన తర్వాత అప్పుడు ఏం చేసిండ్రంటే వాళ్ళు ఏమిట అనుకున్నాడు, సరే నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పాడు.
వస్తా అక్క. 8. సరే సరే.
ఏం చేయాలి నేను ఇప్పుడు అని చెప్పిండు.
వస్తా.
చెప్పిన తర్వాత అదే గట్టి నిర్ణయం తీసుకొని సరే అని బయటకు వెళ్ళాడు.
సరే. ఒక 15 నిమిషాలు. 15 నిమిషాలు అక్క, వస్తా.
బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచన చేస్తున్నాడు. ఏంటి నిన్న అందరూ అన్నారని చెప్పేసి, నా ఫ్రెండ్స్ అన్నారని చెప్పేసి నేను పోయి ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తే నన్ను కూడా అమ్మాయి అలా మాట్లాడేసింది, నువ్వు అసలుకి మొగోడివా, నీ జాతి ఏంది అని చెప్పేసి, నా ఏమంటారు, నా జాతి ఏంది అన్నది, నీ కుటుంబం ఏంది అన్నది, నీది ఎక్కడ ఏ ఊరు, నువ్వు ఏ కులం వాడివన్న కులం కాడికే లేయించింది. అసలుకి ఆ మాటల కన్నా ఎక్కువ మాట నువ్వు మొగోడివేనా కాదా అని నన్ను అడిగింది. అసలు నా ఫ్రెండ్స్లలో అలానే అన్నారు, వీళ్ళు కూడా అలానే అన్నారు, అసలు ఏంటి నా పరిస్థితి నాకు అర్థం అవట్లేదు అని ఒక చెట్టు కింద పోయి ఆలోచిస్తున్నాడు. వాళ్ళ తండ్రి గారికి చెప్పుకున్నాడు, నాన్న నన్ను అందరూ కలిసి నన్ను ఈ విధంగా అంటున్నారు, మీరు పెంచిన పద్ధతిలో నేను పెరిగాను, నన్ను ఈ విధంగా అంటున్నారు, నేను బయటకు వెళ్తే నువ్వు అసలుకి ఎటువంటి మాటలు అంటే అటువంటి మాటలు అంటున్నారు, నా మనసులో బాగా ఇగో ఇగో మా ఇగో అని నాకు నా ఇగో అనేది అంటే బయట పెడుతున్నారు వాళ్ళు, అసలు దీనికి పరిస్థితి ఏంది నాన్నగారు అని అడిగాడు. ఏంటి బాబు నిన్ను మేము అలా పెంచలేము, మేము మంచి స్థాయిలో పెంచాము, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నిన్ను చదివించాము, నీకు మంచి జాబ్ వస్తే నీకు మంచిగా పెళ్ళి చేసి నీ పిల్ల పాపలతో నువ్వు చల్లగా ఉండాలని మేము కోరుకున్నాము, కానీ నీకు ఎటువంటి నీకు బయట ప్రపంచం అనేది మేము చూపెట్టకుండా మేము చదివించాము, నీకు ఒక జాబ్ వచ్చింది అంతే తండ్రి, మేము ఏ పాపం చేయలేము, నీకు ఎటువంటి చూపెట్టలేదు, నీకు బయట ప్రపంచం చూపెట్టనందుకే ఈరోజు నిన్ను అందరూ ఎగతాళి చూస్తున్నారు, కానీ నువ్వు అలా అన్నారని చెప్పేసి నువ్వు ఇంత శాడిస్ట్గా నువ్వు మంచి పేరున్న కాడ చెడ్డ పేరు తెచ్చుకోవద్దు అని చెప్పేసి ఆ తండ్రి చెప్తున్నాడు. సరే అని ఒక దగ్గరికి పోయి ఇవాళ తండ్రి గారండి ఇంట్లో ఆ తండ్రి ఆ చెప్పిన మాటలు ఒక దగ్గరికి పోయి చాలా ఆలోచిస్తున్నాడు. సరే ఇంట్లో అంటే థర్డ్ పార్టీ అని అంటారు అండి, థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తి, నేను తెలుగులో చెప్తాను మూడో వ్యక్తి. ఆ మూడో వ్యక్తి మాటలు విని ఆడు ఏదో ఏమంటారు, మంచిగా బతికితే ఎవరైనా ఫ్రెండ్స్లలో ఓర్వరు. అట్లా ఆ మూడో వ్యక్తి ఏమన్నాడంటే, వీడు ఎలాగనో ఎవరి దాంట్లో కలవడురా, వీడు డీసెంట్గా ఉంటాడు, వాళ్ళ అమ్మ నాన్న డీసెంట్గా పెంచారు, ఎందుకంటే బయట ప్రపంచం తెలియకుండా మంచి చదివించారు, మంచి జాబ్ వచ్చింది, మనం కూడా వాడితో పాటే చదివాము, మనకేంది, మనకి ఎంత మంచి చదివినా మనకి వీళ్ళు లంగలు దొంగలు తిరుగుతారు చేస్తారు, వీళ్ళ దగ్గర లంగతనం ఉందని మనల్ని అంటున్నారు. వాడిని మాత్రం ఒక్క మాట అంటలేరు. వానికి కూడా బ్యాడ్ నేమ్ రావాలంటే మనం ఇలా మాట్లాడాలని వాళ్ళు, అంటే మూడో వ్యక్తి ఒక పురుగు ఉంటుంది కదా, చీడ పురుగు అనేది ఉంటుందండి. 10 పురుగులు ఉంటాయి, ఆ పురుగులలో ఒక పురుగు అన్నా ఉంటుంది, కుట్టే పురుగు. అలా ఇక నేను గలీజ్గా చెప్పను. అయితే అట్లా ఆ అబ్బాయిని అలా నాశనం చేయాలని ఆ మూడో వ్యక్తి ఆ అబ్బాయికి చిచ్చు పెట్టాడు ఫ్రెండ్స్లల్లో. సరే నేను వాళ్ళ మాటలు పట్టించుకోను, నేను మారుతాను మా తల్లిదండ్రుల గురించి అని చెప్పేసి కొద్దిగా ఆలోచన చేస్తున్నాడు. చూస్తున్నారా, ఆ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు. సరే అక్కడికి వెళ్ళాడు. సరే ఎవరికి ఏమి కావాలి, ఆ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకురా నన్ను ఇలా ఎగతాళి చేసావు, నీకేమి కావాలనుకున్నావు అంటే, ఏంట్రా నీకన్నా ఎక్కువ నేను చదువుకున్నాను, నీ లెక్కనే నేను చదివినాను, నాకు జాబు వచ్చింది, అంతా వచ్చింది, కానీ నీకు మాత్రం అందరూ ఎవరు చూసినా నేను గుడ్ బాయ్ అంటారు, నేను చాలా మంచి వ్యక్తి అంటారు, మేమేం చేసినాంరా, మేము ఫ్రెండ్స్తో నువ్వు కూడా మాతోనే ఉన్నావు కదా అంటే, నేను మిమ్మల్ని ఏమన్నానురా, నేను ఏం అనలేదు అని అంటే, నీకు మంచి పేరుందిరా ఊర్లో, మాకు చూస్తే ఎవరు చూసినా వీడు ఇట్లా అంటాడు, వీళ్ళు ఇట్లా అంటోళ్ళు, వాళ్ళు అట్లా అంటోళ్ళు అని నాకు చాలా బ్యాడ్గా మాట్లాడారు. అందుకే నీ పగతోని నేను ఫ్రెండ్స్లల్లో నేను కొజ్జాడు, వీడికి పెళ్ళి కాదు ఏం కాదని చెప్పేసి ఇండైరెక్ట్గా తిట్టినాను అని చెప్పేసి మాట్లాడాడు. అలాగానా, అందుకే రా నువ్వు అంటే ఒక మాట నాకు చెప్తే నేను కూడా మీకు క్షమాపణ అడుగుతుంటిని కదరా, నేను సారీ అడుగుతుంటిని కదా, నన్ను క్షమించమని అడుగుతుంటిని కదా, నా తల్లిదండ్రులు నాకు బయట ప్రపంచం ఏందనేది నేర్పియలేరు, నేను బయట ప్రపంచం చూడకుండా నేను మీతోనే కదరా చదివినా, నన్ను ఎందుకురా మీరు ఇలా నన్ను బ్యాడ్గా మాట్లాడారు అందరి ముందు, నన్ను ఎందుకు ఇంత శాడిస్ట్గా తయారు చేస్తారు, మీకేం కావాలి, డబ్బు కావాలా లేకపోతే ఇంకేం కావాలి చెప్పురా, నేను నీకు ఇస్తాను అని అన్నాడు. నేను ఒక అమ్మాయి దగ్గర కూడా వెళ్ళి నేను ప్రపోజ్ చేశాను. ఆ అమ్మాయి కూడా ఇలా ఈ విధంగానే మాట్లాడింది, నేను ఇంకా శాడిస్ట్గా మారినా అని చెప్పేస్తున్నాడు. సరే నీకేం కావాలంటే కూడా అది ఇస్తారా అని మాట్లాడాడు. సరేరా నేను మాట్లాడినందుకు సారీ, నేను నీ మీద పగతోనే నేను మాట్లాడాను, ఇంకా మీట నేను ఒక మాట కూడా నేను అనను, నువ్వు శాడిస్ట్గా మారకు, నన్ను క్షమించు, నాది తప్పైంది అని చెప్పేసి ఆ ఫ్రెండ్ అడుగుతున్నాడు.
సరే, నా దాంట్లో ఉన్న దాంట్లో నేను అంతా తీసుకెళ్ళి నా ఫ్రెండ్స్కి ఇస్తాను, నా ఫ్రెండ్స్ని హ్యాపీగా ఉంచుతాను, ఉంచేసి నా ఫ్రెండ్స్కి ఏం కావాలన్నా కూడా నేను అందరికీ పంచి పెడతాను అని చెప్పేసి ఉన్న దాంట్లో నేను నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాను. ఇప్పటి నుండి నేను కూడా వాళ్ళతోనే అలాగనే బిహేవ్ చేస్తాను. నా సాడిస్టు, నా ఈగో అంతా నేను మర్చిపోతాను, అందరితో మంచిగా ఉంటాను అని చెప్పేసి ఆ అబ్బాయి అంత డబ్బు ఇట్లా పట్టుకొని బయలుదేరాడు ఫ్రెండ్స్ దగ్గరికి. ఇక ఇవన్నీ చిక్కులన్నీ పక్కన పెట్టాడు అండి. ఇన్ని చిక్కులలోకి వెళ్ళి కంపలకి వెళ్ళి పక్కకు జరిగాడు. వాళ్ళ తండ్రి గారు అంటున్నాడు, నువ్వు ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? మన అబ్బాయి మార్పు వచ్చేసింది. నువ్వు మన అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా మన అబ్బాయి ఎలా చదువుకున్నాడో, మన అబ్బాయి ఎప్పటిలెక్క మారాడు. నువ్వు ఇంకా ఎందుకు టెన్షన్లు తీసుకుంటున్నావు? ఫ్రెండ్షిప్లో కొంతమంది చూడని వ్యక్తులు మన అబ్బాయిని చూడకుండా మాట్లాడారు. ఈరోజు మన అబ్బాయి మాత్రము అదే ఫ్రెండ్స్తోనే చాలా మంచిగా మారాడు. ఇంకేం కావాలి నీకు? నువ్వు ఎందుకు నిద్రలేని నువ్వు గడుపుతున్నావు? నిద్రపో, ఆరామ్స్గా తిని నిద్రపో, మనకేం తక్కువ ఉంది అని చెప్పేసి ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మకి చెప్తున్నాడు. మన అబ్బాయి చాలా మంచిగా మారిండు, నువ్వు ఇంకా బాధపడే అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళ భార్యకి చెప్తున్నాడు. వాళ్ళ భార్య మాత్రం నాకు ఒక గుణపం గుచ్చుకున్నట్టుందండి మన అబ్బాయిని మాట్లాడుతుంటే అని చెప్పేస్తుంది. నువ్వు ఇంకా ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు, మన అబ్బాయి మన యొక్క మనం ఎలా పెంచామో మన అబ్బాయి అలాగనే మళ్ళీ మన దగ్గరికి వచ్చాడు ఆ శివుని దయ వల్ల. నువ్వు అటువంటి ఆలోచనలు తీసేసేయి. నువ్వు ఎప్పటి మనిషి లెక్క ఉంటే నాకు కూడా ఆనందంగా ఉంటుంది. మన అబ్బాయికి ముందు ముందు మనం భవిష్యత్తు బాగా ఇవ్వాలి. మన అబ్బాయి మనం అనుకున్నట్టు మన అబ్బాయి మారాడు అని నీకు చెప్తున్నా, నువ్వు ఆలోచనలు తీసేయని ఇక ఇతను అలా భార్యకి చెప్తున్నాడు. ఇక వాళ్ళ భార్య నిద్ర లేని రోజు గడుపుతున్నది. నా కొడుకు ఎవరికైనా ఉంటుంది కదా, కన్న కొడుకు ఎంత మంచిగా పెంచినాక నా కొడుకు ఎందుకు నేను 10 మంది ఫ్రెండ్స్లలో పెంచలేదు, ఏం చేయలేదు, నా కొడుకు ఎందుకు ఇలా అయిపోయాడు, ఏం పరిస్థితి అసలు ఏంటి అర్థం అవ్వట్లేదు, నా కొడుకు 10 మందిలో మంచి పేరు తెచ్చుకున్నాడు అని చెప్పేసి ఆ తల్లి నిద్రలేని రోజులు గడిపేది. అయితే అలా భర్త గట్టిగా ధైర్యం ఇచ్చాడు. సరే ఆమె లేచి రెడీ అయింది. ఏ కొడుకు ఆలోచనలో ఏముంది, నేను ముందుకు సాగుతాను, ముందుకు ఇక నేను నా బాట ఏందో నేను చూసుకుంటాను, నా ఫ్రెండ్స్లలో మూడో వ్యక్తి అనేవాడు వాడు వల్ల నేను ఇలా అయిపోయాను, అంటే ఇలా కూడా ఉంటారా అని నాకు ఇప్పుడు ప్రపంచం ఏందనేది వాళ్ళ వల్ల తెలిసింది.
ఆ ప్రపంచం ఇప్పుడు నేను చూసుకుంటూ వస్తున్నాను. నేను మారిపోతాను, ఎవరితోనూ ఎలా ఉండాలో అలా ఉంటాను, నా తల్లిదండ్రులను బాధ పెట్టాను, నా మంచితనాన్ని నేను మళ్ళీ సంపాదించుకుంటాను అని చెప్పేసి ఆ అబ్బాయి ఆలోచించుకొని మళ్ళీ మంచితనానికి వచ్చాడండి. ఇక నేను హ్యాపీగా తిరుగుతాను, నాకు ఎవరితోని సంబంధం లేదు. నేను ఇన్ని రోజులు నాకు తల్లిదండ్రులు నాకు బయట ప్రపంచం తెలియకుండా నన్ను చదివించారు, నాకు జాబ్ వచ్చింది, నాకంటూ పెళ్లి చేయాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి అనుకున్నారు. నేను వాళ్ళ ప్రపంచం ఇప్పుడు నేను నా ప్రపంచం వాళ్ళు నన్ను కోరుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు కొత్త ప్రపంచం చూస్తాను, నా తల్లిదండ్రులకి, నా ఫ్రెండ్స్లకు కూడా. ఇప్పుడు ప్రపంచం ఏందనేది నాకు తెలిసింది, నా ఫ్రెండ్స్ వల్ల తెలిసింది. నాకు వాడు మూడో, నాకు థర్డ్ పార్టీ అని అంటారు కానీ ఆ మూడో వ్యక్తి నా ఫ్రెండు. నాకు అర్థం, వాడు నన్ను చెడుగా మాట్లాడినా కూడా, నేను చెడుగా ప్రవర్తించినా కూడా ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది ప్రపంచం గురించి ఏందనేది అనని ఆ అబ్బాయి సూర్యోదయం ముందు ఇక గుర్రం మీద పరిగెత్తాడు. ఈ రాజ్యంలో మొత్తం నేనే తిరుగుతాను, ఏంటనేది నేను చూసుకుంటాను, నేను కూడా మా అమ్మ నాన్న చూసిన సంబంధం చేసుకుంటాను, ఇంకా మీట ప్రపంచం ఏందనేది తెలిసింది అని చెప్పాడు. ఇదిగో హ్యాపీగా బయలుదేరాడు. ఇంకేం లేదు, పెళ్ళి చేయాలి మా అబ్బాయికి అని చెప్పేసి తండ్రి అనుకున్నాడు. పెళ్ళి గడియలు కూడా అతనికి దగ్గరలోనే ఉన్నాయి అబ్బాయికి. ఈ తండ్రి ఆలోచన వచ్చేసింది. ఏమొచ్చేసింది? ఇంకేం లేదు అమ్మ, నా కొడుకు ఎప్పట్లెక్క మారాడు చాలు. బయట ఆ మనిషి నా కొడుకుకి ఎంత మాటలు అన్నా కూడా, ఏం చేసినా కూడా నా కొడుకు కొద్ది రోజులు ఈగో అంటే ఏంటో చూపించాడు, అధిష్టానం అంటే ఏంటో చూపించాడు. ఈరోజు నా కొడుకు చాలా మారాడు, నాకు అంతే సంతోషం. ఇక మేము హ్యాపీగా వెళ్ళిపోతాం. మా కొడుకుకి ఇప్పటి నుండి మేము, మా కొడుకు బయట ప్రపంచం తెలుసుకున్నాడు. నా కొడుకుకి హ్యాపీగా పెళ్లి చేసి వాని బిడ్డ, వాని కాపురము పిల్ల పాపలతో చల్లగా ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటాము. మేము నమ్ముకున్న దేవుడు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ మాతోనే ఉంటాడని, ఆయన ఆశీర్వాదాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను తండ్రి. ఓం నమ శివాయ అని అనుకుంటున్నాడు. చూసారండి, ఇది అలా ఉంటారండి. ఇక ఏమంటున్నారు, సరే ఇంకా ముందుకు బయలుదేరదాం, ఇంకా మీట మనం ఎటువంటి ఆలోచన చేయొద్దు, మన బాబు మన చేతికి వచ్చేస్తాడు, సరేనా? నువ్వు ఇంకా ఆలోచన పెట్టుకొని నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకు. మన అబ్బాయికి ఏం జరగాలో ఆ కార్యక్రమాలు చేద్దాం మన అబ్బాయికి, సరేనా? మన అబ్బాయి ఇప్పుడు మనకన్నా ఎక్కువ ఎదిగిండు, మనకన్నా ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, మనం అన్నీ సంపాదించినాం. ఇప్పుడు మన అబ్బాయికి గొప్ప చెప్పేద్దాం, మన అబ్బాయి ఎప్పట్లేక మారాడు, ఊర్లో కూడా అందరూ అంటున్నారు మీ అబ్బాయి మారిండు అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నాడు. భార్య కూడా చాలా సంతోషంగా చెప్తున్నాడు, నువ్వు ఆలోచనలకి వెళ్ళిపో, మన అబ్బాయికి చేసే కార్యక్రమాలు చేద్దాము, అర్థమవుతుందా అని చెప్పాడు.
ఇది అండి ఈరోజు. అంటే ఫ్రెండ్స్లలో కూడా తల్లిదండ్రులు కొంతమంది ఏమనుకుంటారంటే ఫ్రెండ్స్లలో పెంచితే చేస్తానని కొంతమంది ఏం తెలియకుండా అబ్బాయిని దూరంగా చదివించారు. బయట దేశాలలో, ఇతర దేశాలలో చదివిస్తారు కదండి, ఉన్నవాళ్ళు బాగా చదివించారు. ఆ అబ్బాయికి బయట ప్రపంచం అనేది తెలియదు. తెలియకుండా ఉన్నప్పుడు వాళ్ళు కొంత ఫ్రెండ్స్ ఉంటారు కదండి, రెండో వ్యక్తి మూడో వ్యక్తి ఉంటాడు. ఆ ఫ్రెండ్స్లల్లో వాళ్ళు ఏమనుకుంటారంటే వీడేంటి ఇంత బాగా పెరిగాడు, ఇంత మంచిగా పెరిగిండు, వీడికి ఏం కావాలి, వీడికి మాకు మేము కూడా వానితో పాటు మంచి సరిగా మేము పెరిగినాము, వానితో పాటు చదివినాము, వాడు తిన్నది మేము వానికి సమానంగా మాకేం తక్కువ లేదు, వాడికి మంచి పేరు వస్తుంది మాకు చెడ్డ పేరు వస్తుంది అంటే అబ్బాయి దూరంగా ఉండి చదివాడు, ఇతర దేశాలలో చదివించారు. వాడికి ఇక్కడ మన ఇండియాలో మన ప్రపంచం ఏందనేది తెలియదు కదండి. బయట దేశం చదివినోనికి ఇక్కడ సైడు ఏంటి, ఎలా ఉంటారు మనుషులు, ఎలా ఉంటారు ఏందనేది తెలియదు. అలానే ఆ అబ్బాయికి ఎటువంటిది తెలియకుండా ఆ అబ్బాయిని పెంచారు. పెంచిన తర్వాత ఫ్రెండ్స్లల్లో కొంతమంది చాలా బ్యాడ్గా మాట్లాడారు. అలానే పోయి ఒక అమ్మాయి కూడా ప్రపోజ్ చేశాడు, ఆ అమ్మాయి కూడా తిట్టేసింది. దాంట్లో చైనా మైండ్ కొంచెం వేరే తీరుగా మారిపోయింది. మారిపోయి అతను చాలా ఈగోగా ప్రవర్తించాడు అతను. అర్థమవుతుందా? దాంట్లో అట్లాంటి మైండ్ ఖరాబ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఫ్రెండ్స్లలో కూడా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, మీ ఫ్రెండ్స్లల్లో అర్థం కాకపోతే ఇట్లా కాదు, ఇది ఈ విధంగా ఈ విధంగా నడుచుకోవాలని చెప్పేసి మీరు ఫ్రెండ్ కనెక్ట్ అయ్యి ఫ్రెండ్ గురించి చాలా మంచిగా చెప్పుకొని మీరు చాలా ఫ్రెండ్ని మంచిగా మీరు ఈ దగ్గరకు తీస్తే చాలా బాగుపడతారు. మీరు ఫ్రెండ్ నాశనం చేయాలనుకుంటే మీరే నాశనం అయిపోతారు. లాస్ట్కి వచ్చేసరికి మీరే కదండి సలహా ఇచ్చిర్రు, మేమే అన్నాము మేమే చేస్తున్నాం అని చెప్పేసి మీరే ఒప్పుకున్నారు. అబ్బాయికి మీరే ధైర్యం ఇచ్చారు. మీ వల్ల అబ్బాయికి మీరు చెడు చేయాలనుకున్నారు, మీ వల్ల అబ్బాయికి మంచి జరిగింది. అర్థమవుతుందా? అలా ఫ్రెండ్స్లలో మీరు నాశనం చేయాలనుకుంటే అబ్బాయికి మంచి దారి దేవుడు చూపిస్తాడు ఎల్లప్పుడూ కూడా. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు కూడా చదివించారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చదివించారు. అలా అందరు ఒక దగ్గర చదువుకున్న వాళ్ళే ఉంటారు. అర్థమవుతుందా? దీంట్లో మీకు అర్థమయ్యేది ఏంటంటే ఫ్రెండ్స్లలో ఎవరైనా సరే ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఫ్రెండ్స్లలో ఒకళ్ళు మంచిగా బాగుపడాలని కోరుకోవాలి. కానీ వాళ్ళ చెడు మనం కోరుకుంటే మనం చెడు కోరుకున్నదే మన అక్కడికి వెళ్ళి వాళ్ళకి మంచితనం వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? మీ వల్లనే వాళ్ళు మంచితనం తెలుసుకుంటారు, మీకన్నా గొప్ప వాళ్ళు అవుతారు, మీకన్నా బాగా నేర్చుకుంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు నేను చెప్పిన రీడింగ్ ఇదండి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ పెట్టండి. ఉంటానండి, నేను మీ మౌనికని.